Excuse me, 100 rupees snacks ఇవ్వవా?
తెలుగులో మాట్లాడొచ్చు కదా చక్కగా, మంచిగా తెలుగు వస్తుంది కదా, ఇంగ్లీష్లో మాట్లాడతారు.
ఓకే ఓకే, తెలుగులో మాట్లాడాలి కదా, సరే. పెళ్లి నగలు.
బంగారం షాప్ కాదండి, కిరాణా షాప్.
అయ్యో అమ్మా, పెళ్లి నగలు అని అంటే మ్యారీగోల్డ్. తెలుగులో మాట్లాడమంటావు?
అవునా, ఇస్తా.
సరే కానీ రెండు సంతోషం సంతోషం ఇవ్వు.
సంతోషం ఏడుందమ్మా, అన్ని బాధలే ఉన్నాయి. సంతోషం ఏడ దొరుకుతుంది ఇప్పుడు?
అయ్యో, సంతోషం అంటే హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు అమ్మా.
అవునా?
అయ్యో, కనీసం మంచి రోజులన్నీ ఇవ్వు.
మంచి రోజులు ఏడున్నాయమ్మా, అన్ని మూడాలే ఇప్పుడు.
ఓ, మంచి రోజులంటే గుడ్ డే బిస్కెట్ అమ్మా. తెలుగులో మాట్లాడమంటావు, మాట్లాడితేనేమో అర్థం కాదని.
అమ్మా, నీ తెలుగుకో దండం, నీకో దండం, మళ్ళీ మాట్లాడకమ్మా అవైతే.
నన్నే తెలుగులో మాట్లాడమంటావా? ఇప్పుడు మంచిగా అయింది, మంచిగా అయింది. మళ్ళీసారి ఎవ్వరిని మాట్లాడవు మనం.